ఇచ్చింది. అప్పుడు వరాల రాజు ఏనాడు కనుక చెల్ల చంద్రాల దేవుని తీసుకుపోయి కాళ్ళ మీద ఎత్తిన ఓ తల్లి పాలు ఇచ్చింది. పాలు ఇచ్చిన మా చెల్ల ఏనాడు కనుకనేమి చూడు మళ్ళా క్యావు కావు అంటకప్పుడు పాలు ఈగిన తల్లికి కడుపు నిండా పాలు తాగినాక మరి ఏనాడు కనుక నింపైన సోస తెలుపుకొని నా సెల్ల ఏనాడు కనుక నువ్వు క్యావు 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 అంట క్యావు కూతలేస్తుంది. మరి వెళ్ళాను కనుక సెల్లనెత్తుకొని అప్పుడు ఆ రాజు కనుక నీవి అమ్మ ఓ తల్లులాల మీరు చేయబట్టి నా సెల్ల బతికింది అన్నాడు. బిడ్డ ఇక మేము పోతున్నాం, ఇట్లా కనబడేది మాది కళ్యాణపురి పట్నం. బిడ్డ ఏనాడు కనుక నేను మీ సెల్లకు ఆకలైనప్పుడు అమ్మ మా ఇంటికాడ మరి ఆవులు ఉన్నాయి, మా ఇంటికాడ బర్రెలు ఉన్నాయి, ఆవుల పాలు పోస్తాం, బర్రెల పాలు పోస్తాం. బిడ్డ నువ్వు వచ్చిందంటే నీకు కడుపు నిండా అన్నం పెడతాం, నీకు కడుపు నిండా అన్నం పెడతాం రా బిడ్డ అని వరకు. అప్పుడు కనుక ఏమి చేసినాడు? అరే రే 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 వేనాడు కనుకనేమి చూడు అడవిలో కనుకనేమి మరి కింద కనుకనేమి ఆ చెట్టు కొడతాడు తానే తందాన, ఈ చెట్టు కొడతాడు తానే తందాన, ఆ చెట్టు కొడతాడు తానే తందాన, ఈ చెట్టు కొడతాడు తానే తందాన. అయ్యా ఆ మర్రి కిందను తానే తందాన, గుడిసెల్ల కడతాడు తానే తందాన. ఆ మర్రి కిందను తానే తందాన, గుడిసెల్ల కడతాడు తానే తందాన. మరి అందుకంటారు ఏనాడు కనుక చూడు పిల్లగాడు ఏమి చేసినాడు? అరే ఇప్పుడు నేను కనుకనేమి చూడు నా చెల్లెనెత్తుకొని ఆ తల్లులన్నారు కాద బిడ్డ వేనాడు కనుకనేమి రేపు పొద్దుగాలను వచ్చిందంటే వేనాడు కనుక నీ చెల్లకు పాలు పోతామన్నారు. అప్పుడు కనుకనే పిల్లగాడు ఏమనుకున్నాడు? కళ్యాణపురి పట్ట వచ్చినోడు ఊరన్న కాడ పాపాత్తులు ఉంటారా? మరి ఏనాడు కనుక ధర్మదాత దాగుద్దా, సూది ముళ్ళ కడితే ఆగుద్దా?
బుజ్జాలు నిద్రపోయిన రమ్మను, నిద్రపోయిన రమ్మను,
అరే రే రే వేనాడు కనుక అప్పుడు ఏమి చేసినాడు? ధర్మదాత దాగుద్దా, సూది ముళ్ళ కడితే ఆగుద్దా? అరే రే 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 వేనాడు కనుకనేమి చూడు చిప్ప చేత పట్టుకొని వేనాడు కనుక ఊళ్ళో పోతే గంజి పోచే తల్లి గంజి పోతుంది, గడికేచే తల్లి గడికేస్తుంది.
నిద్రపోయిన రారను రారు రమ్మను.
రామ రామ రఘురామ దేవ
రామ రామ రఘురామ దేవ
స్నానం చేసే ఓ తల్లులారా,
ప్రాణం చేసే
దానకర్త మళ్ళా దాగబోదు, సూది ముల్లే కడితే దాగబోదు, సూది ముల్లే కడితే యాగబోదు. మాకు దానము మీరు ఎత్తే మీకు పుణ్యము కలుగుద్ది తల్లి, మీకు పుణ్యము కలుగుద్ది తల్లి. ఈ భూమి మనది కానే కాదు, ఈ జాగ మనది కానే కాదు, ఈ సొమ్ము మనది కానే కాదు. అయ్యా దోసుకుంటే దొంగోని పాలు, అయ్యా దాచుకుంటే తల్లి పాలు. అయ్యా అంతదండి హరిచంద్ర రాజు, అయ్యా భార్య దండాకు పగ్గమ్ము పెట్టి,
పర్యటనకు పగ్గంబు పెట్టి
అయ్యా జానకపూరి అంగట్ల ఏమైనా పైసలు ఇయ్యి.
గర్గమోరే అంగట్టగాడు
అయ్యా జానకపూరి అంగట్ల చూడు.
గర్గమోరే అంగట్టగాడు.
అది మన పైసలు ఏమో అయ్యా ఎంత ఎంతున్నాయి? ఐదు వందల బాగా వెయ్యి రూపాయలు లెక్కలు అయ్యో రామ రామ రామదేవ.
ఏయ్ రామ రామ రఘురామ దేవ
అయ్యా అంతదండి హరిచంద్ర రాజు,
వందదండి వందరాలు
అయ్యా భార్య దండాకు పగ్గమ్ము పెట్టి
పర్యటనకు పగ్గంబు పెట్టి
జానకపూరి అంగట్ల చూడు.
గర్గపురి అంగట్టగాడు
బ్రాహ్మణోనిక భార్య నమ్మినాడు,
బ్రాహ్మణుడికే భార్య నమ్మినాడు,
బ్రాహ్మణోనిక భార్య నమ్మినాడు.
బ్రాహ్మణుడికే భార్య నమ్మినాడు.
అయ్యా కాట్నాల గడ్డకైనా
కారణాల గడ్డకైనా
కావాలల్లా ఉండాలి కదా.
రామ రామ రామదేవ
గంట
గంటగంట గంటడి వచ్చే
అన్న మనము ఎంతటి వల్లము
రమము ఎంతటి వాళ్ళు
అంతదండి యమునేశ రాజు,
వందదండి ఎవరైతే రాదు,
అంతదండి యమునేశ రాజు.
వందదండి ఎవరైతే రాదు.
వేట మార్గం వల్ల వెళ్ళినాడు.
వేదవర్గం వల్ల వెళ్ళినాడు
అయ్యా భార్య మాట కాదు అని
భార్యమాట కాదు అని
అయ్యా అతడేమి సుఖపడ్డడము.
వందనే మీకు కపట్టడము
మరి గంట డొల్లకి గంటడి కాదు వచ్చే
గంటగంట గంటడి వచ్చే
అంతదండి మీ ధర్మరాజు,
వందదండి ధర్మరాజు,
అయ్యా అంతదండి మీ ధర్మరాజు.
వందదండి ధర్మరాజు.
అయ్యా ఇద్దరు కొడుకుల వాళ్ళు కన్నారమ్మో.
ఇద్దరు కొడుకుల వల్ల కన్నడము
అయ్యా వాళ్ళు కూడా సావలేక
వాళ్ళు కూడా చదవలేదు.
అయ్యా ఎరకలొల్లగా పాలు కిచ్చినారు.
ఎరకలకు పాలు పిచ్చినాడు.
అయ్యా గంట డొల్లక గంటడి గతి వచ్చి
గంటగల్ల గంటడికి వచ్చే
అన్న మనము ఎంతటి వల్లము.
మనము ఎంతటి వాళ్ళం
అయ్యా అంతదండి నల్ల చక్రవర్తి
అంతదండి అలా చక్రవర్తి
శనివరుడు అయ్యవట్టి
శనివారం అయ్యవట్టి
భార్య భర్తలు ఒక్క బట్ట కట్టే
భార్య భర్తలు ఒక్క బట్ట కట్టి
ఈ భూమి మనది కానే కాదు.
భూమి కరకాలు.
అప్పుడు కనుకనే చూడు ఓ తల్లు గంజి పోసింది, ఓ తల్లు గడికేసింది.
ఆ
మరి ఏనాడు కనుక తల్లులు కనుకనే ఐదో పదో దానం చేసిండ్రు.
ఆ
మరి ఒక్కవేళ కనుక నిమి దానం కట్ల దాగది, సూది ముళ్ళ కడితే ఆగది.
ఆ
అప్పుడు కనుక ఆ డబ్బులు పట్టుకొని వచ్చిండు. ఏనాడు కనుక నేను చూడు రోజాక రోజు రోజాక రోజు కట్టిన అదే విధంగా పోతంటే పాలు ఏంటిదా మరి నువ్వు ఎవరు పిలుస్తా?
అన్ననాట అన్న ఆడేస్తాను అన్న పిలుస్తాండే అని నిన్నే.
నన్న
మరి పాలు పోసే తల్లులు పాలు పోసిండ్రు, గంజి పోసే తల్లులు గంజి పోసిండ్రు, గడికేసే తల్లులు గడిక చేసినారు. అప్పుడు ఏనాడు కనుకనే ఈ ఊరు ధర్మరాజ్యం అని ఏనాడు కనుక రోజాక రోజు గదే విధంగా పోతాండు. పన్ను పన మరి అదే పొంగ చూడు అడవిలో కనుక ఏ కాలంలో కాచ ఆ కాలంలో కాస్తుంది, ఏ కాలంలో వండే పండు ఆ కాలంలో వండుతుంది. పాల పండ్లు, పరికి పండ్లు, దానిమ్మ పండ్లు, ద్రాక్ష పండ్లు, ఎర్రటి ఎండల్లో వండేది తునికి పండ్లు. చెల్లెను బాబా కట్టుకొని తెలుగు వారి రీతిగా వేనాడు కనుకనే ఆ చెట్టు ఎక్కుతాడు తానే తందాన, ఈ చెట్టు ఎక్కుతాడు తానే తందాన, ఆ చెట్టు ఎక్కుతాడు తానే తందాను, ఈ చెట్టు ఎక్కుతాడు తానే తందానా, తానే తందాన, పరికి పళ్ళు తెస్తాడు తానే తందాన, చాలు దానిమ్మ పండ్లు తెచ్చ తానే తందాన, ద్రాక్ష పండ్లు తెచ్చ తానే తందాన, అయ్యో పండ్లు తీసుకొచ్చి తానే తందాన, అజల్లకిస్తాడు తానే తందాన, పళ్ళు తీసుకొచ్చి చెల్లకిస్తాడు. రోజాక రోజు ఆ చెల్ల పండ్లు తింటుంది. మరి ఏనాడు కనుక నీవి చూడు పండు తినేసంటే ఇంతే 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 చూడు. ఆ చెల్ల కనుకనేవి చూడు వయసు మీద పడతా వంక తీరుతున్నది. అమర్రి కింద తానే తందాన, అంబాడుతున్నది తానే తందాన.
ఆ మర్రి కింద తానే తందాన అంబాడుతున్నది తానే తందానయ్య.
అమరి కింద తానే తందాన అంబడుతున్నది తానే తందాన.
అంబాడ తెల్ల లేచాడుతున్నది. అంతల్ల తెల్ల తెల్ల చంద్రాల దేవి ఏనాడు కనుక ఇంతే ఇంతే తెల్ల చూడు. రెండేళ్ల సెల్లవై మూడేళ్ల సెల్లవైతే ఉన్నది. మరి ఏనాడు కనుక ఇప్పటికప్పటికంటారు ఆడి పిల్లలదే మా అవ్వ పోలికత్తది, మగ పిల్లగలదే మా అయ్య పోలికత్తది. చెల్లెలు చూడబోతే ఈ ప్లేంజమని కొట్ట చిత్తమని అరి కాలు వస్తాను అనుసుక్కయ్య లోకుల మీద చెంపలు చూడబోతే దాని మా పళ్ళు పెద్దలు చూడబోతే అడుగుతున్న పళ్ళు ఉంగరపు ఎంటికలు చంద్ర పెదలు సూర్యుడా చంద్రుడా చేతుడా కాంతుడా నువ్వు కొడుకు నేను కొడుతున్నట్టున్నది. చెల్లెలు చూసుకుంటా సంబరా పడుతుంటే సంతోషపడుతుంటే
పిల్లగాడు వరహారాజు ఆట పెంచను కోట పెంచుడు కోట పెంచుడు ఏడు పెంచగా సాధంగా పెంచంగా ఆ సెల్లె పదేళ్ళ సెల్లె పెరుగుతున్నదమ్మా. ఎంత ధూము చేసిన ఎంత లొల్లి పెట్టినా కానీ గడవండి ఆశ్రని ఎడమ చేత కొడతలు ఎంగి నోట మాట అంటలేడు. అగో పదేళ్ళ సెల్లె ఆ సెల్లె చంద్రదేవి బుద్ధిగానే మాత్రం సెల్లె ఏమంట ఉన్నది చూడు. మరి ఆ సెల్లె చంద్రాలదేవి మనసులో ఏమనుకున్నది, మరి వాళ్ళనైనా కదా రే నాన్న రోజు రోజు ఊళ్ళో పోయి అన్న పడుకొని వస్తాను. మరి అటువంటి అడవిలో ఉన్న గుడిసేసిండు. మాకు ఊరు లేదా, మాకు రాజ్యం లేదా, మాకు దేశం లేదా, నన్ను కన్నా నావ్వ లేదా, నన్ను కన్నా నాన్న లేడా, ఒక్క మాట నాన్నను అడిగే చూస్తాను అనుకున్నది కాదల్లే చంద్రలదేవి అమలారా. అన్నా వరాల రాజా, ఒక్క మాట అంటే నీ మనసైనా బాధ అనిపిస్తుందా అన్న?
చెల్లె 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 నీకంటే ఎక్కువ నాకెవరు చెల్లె, నాకంటే ఎక్కువ నీకెవరు చెల్లె. ఇంతనాడు చెల్లెను గింతే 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 చెల్లెను చేసుకున్నా. అయ్యో నాగన్నా చెల్లె, అయ్యో నాగన్నా చెల్లె, నీకంటే ఎక్కువ అయ్యో నాగన్నా చెల్లె, నీకంటే ఎక్కువ నీకంటే ఎక్కువ కూడా నాకు ఎవ్వరు లేరు, నాకంటే ఎక్కువ కూడా నీకు ఎవరున్నారు, నాకంటే ఎక్కువ కూడా కొండ కొండల్లా నడువా, కొండ కొండల్లా నడువా, కొండల్లా నడువా, కొండ కొండల్లా నడువా, మానుకోట మానుకోట కొండల్లోన మండే సూర్యుడు తల్లి, మానుకోట కొండల్లోన మంత్రి సూర్యుడు తల్లే మన కోట కొండల్లోనా, నీకంటే ఎక్కువ తల్లే నాకు ఎవ్వరు లేరు, నాకంటే ఎక్కువ తల్లే నీకు ఎవ్వరున్నారు, నాకంటే ఎక్కువ తల్లే నీ తోడు నా తోడు, అడవినున్న మర్రి తోడు, మర్రి మీదున్న పుట్ట మర్రి మీదున్న అయ్యా మర్రి మీదున్న పక్షుల తోడు, మర్రి కిందున్న పుట్టల తోడు, పుట్టలున్న చెడుగుల తోడు, నీకంటే ఎక్కువ నీకంటే ఎక్కువ తల్లే
మరి ఆనాడు చూడు అన్న వరలరాజు అన్నాడు, చెల్లా చంద్రాలదేవి అడిగే మాట అయితే అడుగు, అడగరాని మాట అడగకు, నన్ను బాధ పెట్టు, నువ్వు బాధపడవు చెల్లి అన్నాడు.
అయ్యా.
అన్నా అడిగే మాట అడుగుతా, అడగరాని మాట అడగ, నేను బాధ పెట్టు, నేను బాధపడ. అన్నా వరాల రాజా, ఊరున్న కాడ గుడిసేయలేదు, అడవిలోనే గుడిసేసినావు. అన్నయ్యా మనల కన్నా మన అవ్వలేదా, మనల కన్నా మన నాన్న లేదా, ఏదలేక మన తల్లి ఏ రాజ్యాలు అయిపోయినా, సాధలేక మన తండ్రి ఏ సాధులగలేదు. అన్నయ్యా నీళ్ళల్లో నీళ్ళు కలుతాయని పాలలు పాలుగలు. అన్నయ్యా నీళ్ళల్లో నీళ్ళు కలితే నిమ్మలెక్కి పారే, పాలల్లో పాలు కలితే గాని పనసలెక్కి పారే. అన్నా వరాల రాజా, నువ్వు ఒక్కనివే ఉన్నావు, నేను ఒక్కదాన్నే ఉన్నా. మళ్ళా అవ్వ ఏ రాజులు ఎక్కడా ఉన్నారు అన్నా? ఏ రాజ్యమేలు ఏ దేశమేలు
చెల్లే ఇక నేను అన్న మీరు ముచ్చట పెట్టకూడదు, నా మామచట తప్పుతారా చెల్లే. ఇక నేను చెప్పుతా పడ్డాను చెల్లెను కూకుండా పెట్టాం.
చెప్పు
చెల్లే మనకు రాజ్యం ఉన్నది, మనకు దేశం ఉన్నది.
అన్నా.
పౌడాల నగురవేలవాడు నా మన నాన్న పేరు పౌడంపురాజు, మన తల్లి పేరు ముత్యాలదేవి. వాళ్ళ గర్భవాసం అందు నేను పుట్టినాక ఏడు సంవత్సరాల కొడుకునైనాక ఎడగాని మీద బుద్ధి పుట్టింది. అడవిల్ల లేని సాగుదావరా, సొన్నాయి లేని పెళ్లి కాకుండా, అడవిల్ల లేని అడగదోసం, పోరాటి లేని కూకుండా దోషమని నన్ను హాస్టల్లో వదిలిపెట్టి మన అవ్వయ్య రాజు సురాన ముప్పై మూడు కోట్ల దేవతల పూజకి వెళ్ళిపోయాను. ఏ దేవుని వలన్నో మన తల్లి గర్భాన్ని నువ్వు జన్మించను. నువ్వు పుట్టినాక ఏడు నెలల బిడ్డవైనాక మన అవ్వ ప్రాణం పోంగా మన అయ్య చేతిలో పెట్టింది. మన అయ్య ప్రాణం పోంగా మంత్రి వీరసేనుని చేతిలో పెట్టింది. మంత్రి వీరసేనుని చేతిలో పెట్టి మరి ఏనాడు కనుకనేమి మరి మన తల్లి చచ్చిపోయింది, మన తండ్రి చచ్చిపోయింది. మంత్రి వీరసేనుడు మనల్ని తీసుకుపోయి ఏనాడు కనుక పువ్వుల దాదింది. వీరసేనుడు భార్య వీరప్రతమ్మ పాపకారి ముండా మరి ఏనాడు కనుక నీకు పాలల్లో ఇసం పోసి నీ ప్రాణం తిత్తనన్నది, అన్నంలో ఇసం పెట్టి నా ప్రాణం తిత్తనన్నది. నిన్ను ఏడాది కాక నిన్ను దాదినాక రాత్రిలో రాత్రి నీ ప్రాణం పోతే కన్న తల్లి కడుపు గండివేన సన్నవాని సెల్లే ఇక నిన్ను కూడా ఎత్తుకోని సెల్లే
అరే రే ఓ
నిన్ను నేను ఎత్తుకోను సెల్లే, రాత్రిలో రాత్రి అంట నేను ఆగమై వచ్చినాను సెల్లే. నాకు అడవిలాను పొద్దు ఊకినాది, నాకు అడవిలాను తెల్లారినాది. సెల్లే చింత చెట్టు నీడ కాదు సెల్లే, మనకు శివుడిచ్చిన చెల్లు అయినాది. అయ్యో ఏప చెట్టు నీడ కాదు సెల్లే, మనకు ఎదురింటి గోడ అయినాది. సెల్ల నేను ఎత్తుకోని ఎత్తుకోని వచ్చిన సెల్లె గింతనాడు సెల్లను గింతే గింతే నా ఎద మీద చేసుకొని పెంచి పెద్ద చేసిన అయినిళ్ళ పొంటి కానిళ్ళ పొంటి అయినోళ్ళ కాళ్ళు కానోళ్ళ కాళ్ళు మొక్కి అయ్యయ్యో నా ఈ సెల్లే నేను అయినోళ్ళ కాళ్ళు మొక్కి కానోళ్ళ కాళ్ళు మొక్కి నిన్ను నేను చదువుకున్నా. ఒక్కనాడు నేను కనుకనేవి కన్న తల్లి అన్నమాట నీ నోటికి రానియలేదు.
అరే గానడ పిలగాడు వరల పూతలేసినట్టు జరిగిన చిత్ర చెల్లెలా చంద్రాల దేవి, నువ్వు పుట్టినాక నెల రోజుల వరకు నీ ప్రాణాడు నీ పేరు పెట్టుకున్న పైరాల ప్రాణం వెళ్ళి పాయసలలో. చెల్లెలా చంద్రాల దేవి, మన అవ్వ పోయేటప్పుడు అన్నది కొడగా, కొనుక్కుంటే భూమి దొరుకుతుంది, కొనుక్కుంటే జాగలు దొరుకుతాయి, అగో చేసుకుంటే అటువంటి భార్య సరిపోతే ఆడదన్నరాట. ఒక్కనాడు మీ అటువంటి సెల్లె ఎంత ఏడ్చినా కానీ ఎంత దూరం చేసినా కానీ ఎడమ చేత కొట్టబోకు ఎంగిలోట మాట కన్నప్పుడు సెల్లె నువ్వు దూరం చేసినాడు, నువ్వు లొల్లి పెట్టినాడు, ఆ వన్న మాట నా కాదు గతి సెల్లలు. ఒక్కనాడు నిన్ను ఒక్క మాట అనలేదు, ఒక్క దెబ్బ కొట్టలేదు సెల్ల. అన్నా వారాల రాజా, ముసలాడు ఆగరా, ఏం ముచ్చట చెప్తావు?
ఏయ్ ఏ గాగా అన్న, ఈ కథ చెప్తాడు ముచ్చట్లేనా అని
అన్నా వరాల రాజా, నేను దుమ్ము చేసినాడు, నేను లొల్లి పెట్టినాడు, ఈ సెల్లె పాడవాడ సెల్లె మీద మన్ను పోయ్యా, అవ్వ గండాల పుట్టింది, అయ్య గండాల పుట్టిందని అన్న నీకు కోపం వచ్చి నీ పెద్ద నేలు తీసి నా గొంతులో నొక్కి పడది, అవ్వయ్య పాడుగా నా ప్రాణం వెళ్ళిపోదు, నీకు ఈ కట్టం రాకపోవురా అన్న.
జాగ్కోసేపు. వర్షం లేదు.
అవ్వ నేను పుట్టన్నాడు, నాకొక్క బిడ్డ లేదని సురగల్ల దేవతల పూజ చేసినవు, అవ్వ నేను.